హాయ్ అండి, ఈరోజు మనం నేర్చుకోబోయే కర్రీ వచ్చేసి గోకరకాయ ఎగ్గు కర్రీ అనమాట. ఈ కర్రీ చిన్నపిల్లలకి చేసి పెడితే అన్నం ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేయాలన్నమాట. కర్రీకి సరిపోయేంత వేసి మీ ఏ పోపు దినుసులు వేసుకుంటే ఆ పోపు దినుసులు వేసేసి అందులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసి బాగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. అది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి యాడ్ చేయాలన్నమాట. పచ్చిమిర్చి ఇలా మిడిల్లో కోసి వేసుకోవాలి. మనం నిలువుగా కోసేస్తే అది కారం ఎక్కిపోతుంది, పిల్లలు తినలేరు. ఆ రెండు మగ్గిన తర్వాత అందులో కాసంత పసుపు వేసి కొద్దిసేపు అవి ఫ్రై అయిన తర్వాత మనం గోకరకాయ ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని మా నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఉడకబెట్టిన తర్వాత అందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి వాటర్ అంతా ఇంకిపోయేలాగా మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన దాంట్లో 5 ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైనకి తేలాలన్నమాట. వాటర్ అంతా పోయి అలా పైకి తేలిన తర్వాతనే 5 ఎగ్స్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి ఎగ్ బాయిల్ అవుతాయి కదా, రివర్స్ మలుపుకోవాలి. అలా మలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచి మొత్తం కలిపేసుకోవడమే. ఎగ్ అనేది ఎక్కడ చిన్న చిన్నగా కాకుండా పెద్ద పెద్ద ఎగ్గులాగా వచ్చి చాలా టేస్టీగా అవుతుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో పెట్టాలి. అలానే ఎగ్ అంతా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వాటర్లో వేసి కడుక్కోవాలి. వాటర్ లేకపోతే అదంతా మట్టి మట్టి ఉంటుంది కదా, మట్టి వచ్చేస్తుంది. వాటర్లో వేసి నీట్గా కడుక్కొని అందులో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదండి గోకరకాయ ఎగ్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో పెట్టండి. ఎలా వచ్చిందో నాకు మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకొద్దు.